కమింగ్ బ్యాక్ టు సాధన స్వామి ఆచార్య అనుగ్రహం పనిచేస్తుందా విశ్వాసం ఎక్కువ పనిచేస్తుందా స్వామి ఆచార్య అనుగ్రహం ఉంటే విశ్వాసాన్ని కూడా బలాన్ని ఇవ్వగలుగుతారు విశ్వాసం లేకుండా ఆచార్య అనుగ్రహం పనిచేస్తుంది కానీ ఇప్పుడు ఒక ఇనప ముక్కను తీసుకుని దాన్ని మనం కారు అద్భుతం అద్భుతమైనటువంటి ఒక శిలని ఒక మూర్తిని తయారు చేస్తున్నాం దానికి ఏముంటుంది విశ్వాసం నీలో తయారు వాడిలో చెక్కేవాడిలో ఉంది వాడు చెక్కాడు అట్లానే ఆచార్యులు అనేటటువంటి ఒక తత్వం తన అనుగ్రహంతో మనలో యోగ్యత లేకపోయినా మనకి కావలసినటువంటి స్థితిని లభింపచేయగలవచ్చు ఇప్పుడు ట్వంటీ హవర్స్ని వాళ్ళు పడగొట్టారు కదా టెర్రరిస్ట్లు యా వాళ్ళు జిహాద్ అని నమ్ముతున్నారు ఇది చేయడం ద్వారా అల్లాకి మేము దగ్గర వాళ్ళం అవుతాము మేము అల్లా దగ్గరికి వెళ్తాము అని నమ్మి చేశారు ఆ పని ఆ నమ్మకం వాళ్ళకు పనికి వస్తుందంటారా అది పనికిరాండ అంటే నిష్కారణంగా ఒకడికి హింస అనేటది ఇప్పుడు కూడా మన వైదిక సంప్రదాయంలో లేని లేదు నిష్కారణంగా ఎవడికి హింస కలిగించినా అది నేరమే అవుతుంది నిష్కారణంగా ఇప్పుడు ఒక పరిపాలకుడు ఒకరికి దండను విధిస్తాడు తప్పు చేస్తే మరణ విధిస్తాడు అది వాడి నియమం వాడు దాన్ని చేసి తీరాలి వాడికి అవతల వాడి యొక్క దోషాన్ని బట్టి కానీ నిష్కారణంగా ఎవరిని హింసించడం అనేటువంటి వాళ్ళు ఎప్పుడు అంగ ఒక గడ్డి పరసని కోసిన మన రామాజులు శిష్యులు కాయన ఉండేవారు కూరేసులు అంటారు వాళ్ళని కూర తాళ్ళ అంటారు ఆకు కోసాడు ఆయన ఒకనాడు తెలియక దాంట్లోంచి నీటి బిందువులు జారడం ప్రారంభం చేశాయి శాప్ అంటాం కదా మనం అరిటాకులు కొయ్యని దాంట్లోంచి నీళ్ళు వస్తాయి సో అలా రావడం గమనించి అయ్యో నేను ఏడిపించానే నేను ఎంత కష్టం వచ్చిందో నీకు ఇది వారి భావన అంటే నిష్కారణంగా ఎప్పుడైనా వీళ్ళకి తెలియకపోయిండా ఏదైనా ఒక హింస ఎవరికైనా జరిగినా దానికి హృదయం నొచ్చుకుని దానికి ఎన్నో రకాల ప్రాయశ్చిత్తాలు చేసుకునేటటువంటి వ్యక్తిత్వం మనకి మన గ్రంథాల్లో కనిపిస్తోంది మరి ఎదటి వాడిని ఎంతమంది చంపగలిగితే అంతమందిని చంపి అది భగవంతుడికి ఆనందం కలిగిస్తుంది అనుకోమంటే మరి అది ఎట్లా కుదురుతుంది గ్రంథాల్లో అలాగా ఉండదు అనమాట భగవంతుడి విషయంలో అలాంటిది ఉండదు అంత పీపీ అని ఒక పాత్రను మనం చూస్తాం కదా స్వామి అది సత్యమైన పాత్రేనా యా మేల్కోటలో ఉన్న ఉత్సవ విగ్రహంతో ఆమె చాలా ఇష్టపడి తీసుకుని వెళ్ళిందని అంటే అప్పట్లో వాళ్ళు విగ్రహాలని తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు మేలుకోట విగ్రహం కూడా తీసుకువెళ్ళిపోయారు తీసుకెళ్ళిపోయారు తర్వాత వాటిని ఎక్కడో తీసుకెళ్ళి లోపల పారేసుకుంటారు బస్ అలా ఉండిపోయారు రామానుజుల వారు ఆ మేలుకోటకి ఇరవై సంవత్సరాల కాలం వెళ్ళారని అన్నాం కదా ఆ సమయంలో ఒకచోట వారికి ఆ క్షేత్రంలో ఈవేళ పూజలు అందుకుంటుండేటువంటి స్వామి విగ్రహం కనిపించింది చాలా అందమైనటువంటి విగ్రహం అది ఎక్కడో గుడి కట్టాలి ఎక్కడన్నా దాన్ని లోపల పెట్టాలి మూర్తిలో ఏ అవయవ వైకల్యం లేదు అని అంటే అలా ఆరాధన ఆగిపోవడానికి వీల్లేదు దీన్ని ఎక్కడ ఒక ఆలయం కట్టాలి ఎదురు చూస్తూ ఉండే అంతలో తొండనూరు రాజుగారి యొక్క కుమార్తెకి అనారోగ్యం చేసింది ఎవరు తగ్గించలేకపోతున్నారు వాళ్ళు వైద్యులు ఇచ్చారు ఎవరు తగ్గించలేకపోతున్నారు మా ఆయన చాలా దిగులు పడిపోయి కూర్చున్నాడు ఆయన రామాంజులవారు రుచారని తెలిసి అక్కడ ఉండేటటువంటి ఒక ఆయన ఇలా వచ్చారట మహానుభావులు ఆయన గతంలో ఇలాంటి ఒక బ్రహ్మరాక్షసు ఎవరికో పడితే తొలగించారట మనం కూడా చేస్తే బాగుంటుందని రాజుగారు చెబితే రాజుగారు వచ్చి తన విషయాన్ని చెప్పుకుంటే రామాంజుల దయతోటి వారి దగ్గరికి వెళ్ళి ఆ పాపకి పాదంతో రాక్షస విమోచనాన్ని కలిగిస్తారు వెళ్ళిపోయినందుకు గుర్తి ఈవిడి నుంచి ఆయనకి కూడా వాడికి డౌట్ వస్తే అప్పుడు ఆ పిల్లకి పట్టినటువంటి ఏదో ఆవేశం ఏదో అది పలికిందిట నేను ఫలానా చెట్టు మీద ఉంటా నీ చెట్టు అక్కడ పక్కన ఒక చెట్టు ఉంది అక్కడ ఇక్కడ రామానుజల వారి దగ్గర నుంచి నీ పాదం దా తల మీద పెట్టి నాకు నీ పాద తీర్థాన్ని ప్రసాదిస్తే నేను ఇందులోంచి వెళుతూ వెళ్తూ ఆ చెట్టు కొమ్మను విరిచేసి నేను అది వెళ్ళినందుకు గుర్తు అసలు రామానుజల వారు వారికి పూజ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు పాద తీర్థం తీసుకున్నాక ఆ పిల్ల పడిపోయింది అప్పుడు రాక్షస విమోచనం కలిగింది అక్కడ కీటిలోంచి పక్కన చెట్టు కనిపిస్తుంది ఒక కొద్దిసేపట్లో పెడపెడమంటూ ఆ కొమ్మ కాస్త విరిగి నేల కూడింది సో నిజంగా అప్పుడు వెళ్ళింది అప్పుడు ఇంత శిష్యులు అయ్యారు ఆలయం కట్టించారు ఇప్పుడు ఇప్పుడు రాజుగారి శిష్యుడు కనుక ఇప్పుడు ఆయన కట్టమంటే కడతారు కట్టించారు ఉత్సవ విగ్రహాలు పెట్టాలి ఎక్కడున్నారంటే తెలియలేదు కానీ ఉత్సవ విగ్రహాలు ఇదివరకు పెట్టుకునే కిరీటం అయితే మా ట్రజరీలో ఉంది అని చూపించారు వజ్ర కిరీటం మరి కూడా మూర్ ఆరాధన మూర్తులేది అంటే తీసుకువెళ్ళిపోయారు మనం ఏం చేయలేము అప్పుడు వాటిని తీసుకొద్దాం మనం వెళ్ళి అడుగుదాం అనుకున్నాం దేవుడి మనకి మనం అడుగుదాం అని రామాంజలి వారు అక్కడికి వెళ్ళి వారి దగ్గర తీసుకొస్తారు ఆ విగ్రహాలని మేలుకోటలో జరిగింది ఇప్పుడు ఈ సన్నివేశం ఆ రకంగా వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి విగ్రహాలు మళ్ళీ తీసుకొని రావడం తీసుకొచ్చి ఇక్కడ ప్రత్యక్ష చేసినప్పుడు ఆ వీడి దగ్గర ఉంటున్న వజ్ర కిరీటం ట్రెజరీలో ఉండే కిరీటం పట్టుకొచ్చి పెడితే కరెక్ట్గా మ్యాచ్ అయింది సో అప్పటి నుంచి అక్కడ ఉత్సవమూర్తులు అక్కడ వేరే ఒక సన్నిధిలో ఉంటూ ఆరాధన అందుకుంటున్నారు సో మేల్కోటలో ఉండేటప్పుడు వారు ఇట్లాంటి దోషాన్ని తొలగించి మళ్ళీ అక్కడ పునః ఆలయాన్ని పెట్టారు అక్కడ దాంట్లో ఆ వజ్ర కిరీటాన్ని అక్కడ ఆ సమర్పణ చేశారు బీబీ ఆ పిల్ల ఇది ఆ సుల్తాను దగ్గర ఎవడైతే తీసుకెళ్ళిపోయాడో వాడు అక్కడక్కడ మారేశాడు వాడు అందం చేరు తెచ్చుకొని ఆ పిల్ల తన రూంలో పెట్టుకుంది ఆ పిల్లకి ఆ మూర్తి చాలా అందంగా నచ్చింది ఇంట్లో పెట్టుకుంది రామాజంలో వెళ్ళినప్పుడు ఆ సుల్తాన్ దగ్గరికి వెళ్ళారు అప్పుడు ఢిల్లీ సుల్తాన్ దగ్గరికి కొంతమందిని తీసుకొని పెడితే వాళ్ళంతా శుభ్రంగా దోసవర్ధకుండాలు పెట్టుకుని కోటకు చుట్టూ తిరుగుతుంటే యుద్ధం కోసం వచ్చిన వాళ్ళే లేరు కానీ పెద్ద సైన్యం గిన్యంతో వచ్చారు అంటే దాని మీద ఎంక్వైరీ చేస్తే మేము వచ్చింది రాజుగారి దర్శనం కోసం వెంటనే సరే లోపలికి రమ్మన్నారు సో లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళు ఈ ఈ సన్నివేశం చెప్పారు మా దేవుడు మీ దగ్గర ఉన్నాడు మాకు ఇప్పిస్తే తీసుకుని పెడతామండి ఆ పిల్ల తన రూంలో పెట్టుకుందా రామాజుల గారు దేవుడిని ఇప్పించమంటే ఆ సుల్తాన్కి నవ్వు వచ్చింది దేవుడు దేవుడు అంటే అన్నీ తెలిసినవాడు అన్ని చేయగలిగిన వాడు కదా దేవుడు ఇక్కడ మా దగ్గర ఎలా ఉంటాడు ఇక్కడ నిజంగా నువ్వు దేవుడిని అనుకున్నట్టయితే మరి నువ్వు పిలువు వస్తే తీసుకోడండి అంటే మేము పిలిస్తే ఆయన వస్తే మాకు మీరు అవకాశం ఇస్తారా బ్రహ్మాండంగా మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ చేస్తాయి ఏం కావాలంటే మీరు చక్కగా తీసుకువళచ్చు అది ఎవడు అని అడ్డకుండా ఉండేటట్టుగా చూసుకుంటా యేషు రామాదవారు అప్పుడు సభలో కూర్చొని సెల్వ పిల్లయి వారీ ఓ సంపత్పుత్రుడా రా అని మూడు సార్లు పిలిచేటప్పటికి ఆవిడ రూములో ఆవిడ లంచ్కి వెళ్ళింది అప్పటికి అక్కడ ఉండేటువంటి ఆ విగ్రహం నేరుగా ఎలా అలా వచ్చి రామాయణ రోడ్లో కూర్చున్నారు సుల్తాన్కి ఆశ్చర్యం వెంటనే ఆయన తన యొక్క పరివారాన్ని అంతటిని కూడా ఇచ్చి వీరికి పంపించారు ఆ రకంగా పట్టుకొచ్చేసి వీరు గు గుర్రాల మీద తీసుకొచ్చారు తీసుకొచ్చి మొత్తం ఒక టూ డేస్లో అక్కడ మొత్తం ఆలయం ప్రతిష్ట అయిపోయింది యాజ్విజ్గా పెట్టేసుకున్నారు ఆ తర్వాత ఈ పిల్ల వచ్చింది ఎందుకంటే నాన్నగారి దగ్గర మొట్టమొడితే చెప్పింది నాన్నగారు ఏం చేయలేదు సరే అన్నారు మేము మధ్యాహ్నం ఎవరు వచ్చారే తీసుకెళ్ళిపోయారు అది నో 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 ఐ వాంట్ ఇట్ సరే మరేం చేస్తారు ఆవిడ అడిగినప్పుడు రథం గట్రా ఇచ్చి ఆవిడ పంపించాడు రామాండ్రి వారు వెళ్ళింది దారిలో కానీ ఆవిడ చోటు పది రోజులైంది కానీ రాసపుత్రి కదా ఆగుతూ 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 రావాలి సరే వచ్చింది గుళ్ళో దేవుడు తను ఆరాధన చేసుకునేటువంటి తను ప్రేమించినటువంటి ఆరాధన కాదు వాడికి ఆరాధన ఏం తెలుస్తుంది తను ప్రేమించిన వ్యక్తి ఎదుర్కొంటూ ఉన్నాడు అక్కడ వెళ్ళి ఒకసారి నేను తెచ్చేసుకుంటా అన్నట్టుగా అటుపక్క పెడితే ఆపిస్తారు దీన్ని దాటి వెళ్ళడానికి వీలేదు ఏం చేయాలి అప్పుడు ఆ పిల్ల ఆ మాట తట్టుకోలేక నేను ఎన్ని రోజులు నా రూమ్లో పెట్టి హాయిగా ఆడుకుంటూ ఉండేటటువంటి ఆవిడ బొమ్మే కావచ్చు కానీ షీ వాజ్ సో అటాచ్డ్ టు దట్ దాని దగ్గరికి వెళ్ళవకపోయేటప్పటికీ అక్కడే దుఃఖంతో కూలిపోయింది చనిపోయింది అప్పుడు రామానుజల తర్వాత తెలిసిన సమాచారం ఈ పిల్ల ఇంత భక్తి ఇంత శ్రద్ధ ఈ విగ్రహం ఆవిడకి సంప్రదాయం తెలుసు తెలీదా అది వేరే విషయం ఏవైనా వచ్చినా రాదా అనేది వేరే విషయం కానీ వే ఇన్వాల్వ్ ఇది చూసి రామానుజాచార్యవారు ఆమెకు కూడా సాక్షాత్ లక్ష్మీ అంశ లేకపోతే ఇంత ప్రేమ ఉండదు కనుక ఆవిడ కూడా లక్ష్మీలాగా ఆరాధనలు జరగాలి అని అక్కడ ఏర్పాటు చేస్తుంటారు మేల్కోటైలో ఉందా మేల్కోటలో ఇప్పుడు బీబీ నాన్ ఎందుకు స్వామి అది హైలైట్ అవ్వలేదు ఇప్పుడు మత విద్వేషాలు తగ్గుతాయి కదా వాస్తవాలు చెప్పడానికి కూడా కొంతమందికి ఇష్టం ఉండదు జనాలంతా కలిసిపోతే కూడా ఇష్టం ఉండదు కలిసిమెలిసి తిరుగుతుంటే చూడబుద్ధి అవ్వదు వాళ్ళ వాళ్ళ రొట్టి బాగా వేగాలి అని అంటే వీళ్ళు ఉంటే వాళ్ళకి దే దే హ్యావ్ దేర్ ఓన్ యాక్టివిటీస్ కంటిన్యూ ఇప్పుడు స్వాతంత్ర్యం వచ్చి డెబ్భై ఆరేళ్ళ పైన అవుతుంటే ఇప్పటిదాకా కొంతమంది పూరిపాకల్లో పడి దళితులు దీనులుగా ఉన్నారంటే అర్థమేంటి ఇప్పటికీ ఎన్ని లక్షల కోట్లు వాడ కోసం శాంక్షన్ చేశాయి ప్రభుత్వాలు ఏమైపోయావంతా అవనిచ్చుంటే వాళ్ళకి అసలు ఇప్పటి బ్రహ్మాణ భవనాల్లో వాడితో ఉండాల్సిందే అసలు పూరిపాకలే ఉండకుండా ఉండాల్సిందే దట్స్ యూపటేరియన్ ఐడియాలజీ రైట్ కానీ అది కనుక లేకపోతే వీళ్ళకి రాజకీయంగా నిలకడ ఉండదు అంచేత వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉండాలి ఇప్పుడు ఒక చిన్న భక్తురాలిగా నేను ప్రచారం చేయచ్చా స్వామి ఆ కథ చక్కగా చేయాలి మన ప్రైమ్ గారు గారే చెప్పారు రామాను విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి చెప్పారు కానీ అన్ని చోట్ల చెప్పాలి కదా అన్ని చోట్ల అవసరం వస్తే అక్కడ చెప్తారు దానికే ఉంది ఇప్పుడు రామానుజులు వారి స్టాంప్ రిలీజ్ చేశారు ఢిల్లీలోనే వారి భవనంలోనే చేశారు బ్రహ్మాండంగా చెప్పారు ఎప్పుడు దాని గురించి ఆ రోజుల్లో వెయ్యేళ్ల క్రితం రామానుజులు వారు చేసినటువంటి సామాజికమైనటువంటి విప్లవాలే కాదు ఆధ్యాత్మిక రంగంలో వారు చేసినటువంటి రెవల్యూషనరీ చేంజెస్ రిఫార్మ్స్ ఇంత పదవి పవరు ఉండి కూడా మా చేతుల్లో మేము వాటిని టచ్ చేయడానికి కూడా సహజించలేము అలాంటి గొప్ప గొప్ప అచీవ్మెంట్స్ వారు ఆ రోజుల్లో చేశారంటే చాలా ఆశ్చర్యం అని ఆనందం పొందుకోయడం చెప్పుకున్నాయి సో జనాలు తెలియకపోలే కానీ తెలిసిన వాటిని పైకి తెలియని ఎందుకంటే తెలిస్తే మళ్ళీ జనం అంతా అలాగే అయిపోయి కలిసిపోయి జనం అంతా వీళ్ళంతా ఉండిపోతే ఇంకా తర్వాత వాళ్ళకి ఇంక చెప్పడానికి ఏముంటుంది సో రోగికి మంది ఇచ్చేస్తే ఇంకా మళ్ళీ తన దగ్గర రాకపోతే తన ప్రాక్టీస్ పోతుందని అనుకునే డాక్టర్ ఆ రోగాన్ని జీవితాంతా మెయింటైన్ చేస్తారు డయాబెటీస్ లాగా సో ఇలాంటి వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు కానీ నిజానికి రామాంజు వారు ఆ రోజులు వచ్చేసిన ఉపకారం చాలా అద్భుతం అనమాట అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ తీసుకురాగలిగారు కదా ఆయన అందరూ కూడా భగవంతుడు సమానమే అన్నారు కదా ఒక మాల వ్యక్తికి తన గురువుగారు అంతిమ సంస్కారం చేయడం తన కనులతో చూశాడైనా చేత మనకి సాంప్రదాయకులలో ఏ రకమైనటువంటి చికాకులు ఉండవు లేవు కానీ అందరికీ తెలియడానికి తెలియచేయాల్సినటువంటి స్థాయిలో ఉండేవాళ్ళు తెలియజేసే ప్రయత్నాలు చేయటం లేదు మిగతా వాళ్ళు చెప్పేది కొంత కొంతవరకు పెడతాయి మాస్లోంచి వెళ్ళడానికి కావాల్సినట్టుగా ఉంటే అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది